రైతులకు నమస్కారం అండి. మన శ్రీగాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మన యొక్క శ్రీగాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇప్పుడు చూసినట్టు మన తోటకి ఇంతకుముందు చెప్పాము, అన్ని విధాలుగా బెటర్గా ఉందనే విషయం చెప్పాము. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఫోర్టీన్త్ డోసు. ఫోర్టీన్త్ డోసులో మన ఫస్ట్ కాపు కాయకు మచ్చ వచ్చింది. చూడండి, చూసినట్టయితే ఏ విధంగా ఉందో. కాయకు వచ్చేసి మచ్చ వచ్చింది. కాపు మంచిగా పడ్డది కానీ కాయకి ఇలా మచ్చ వచ్చింది అనమాట. ఈ కాయ మచ్చను నివారణ చేసుకోవడానికి మనం ఏం వాడుకోవాలి ఏంటి అనే విషయం గురించి ఈరోజు తెలియజేస్తున్నాను. మన కాయ మచ్చకు మన కోర్టెవా వారి గెలీలియో సెన్సా, కోర్టెవా వారి గెలీలియో సెన్సా వాడుకున్నట్టయితే బెటర్గా ఉంటుంది. దీంట్లో fixastrobin six point seven eight percentage plus tricyclazole twenty percent twenty point thirty three S C రూపంలో దొరుకుతుంది. ఇది మనకు బెటర్, అన్ని విధాల మంచిగా ఉంటుంది. ఫంగిసైడ్కు నెంబర్ వన్ మందు ఇది. మన కాయమచ్చ అనేది కంట్రోల్ అవుతుంది. మన ఎకరానికి వచ్చేసి ఇది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ని వాడుకోవాలి. కంపల్సరిగా నూట ఇరవై లీటర్ల వాటర్ను ఖచ్చితంగా వాడుకోవాలి రైతులు. ఆ విషయం మాత్రం మర్చిపోకూడదు. కోర్టెవా వారి Galileo Sensa picostrobin six point seven eight percentage plus tricyclazole twenty point thirty three percentage అనే రూపంలో దొరుకుతుంది. కాబట్టి ఇది అంతటా దొరుకుతుంది. కోర్టెవా కంపెనీ అనేది మన తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ అన్ని ఏరియాలలో కూడా దొరుకుతుంది. దీనితో పాటుగా దీంట్లో మనం కంపల్సరిగా ప్లాంటోమైసిన్ అనేది కలుపుకోవాలి. ఈ ప్లాంటోమైసిన్ అనేది ఏరీస్ కంపెనీది. ఇది మనకు యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. మనకి ఇది గెలియో సెన్స్ అనేది ఫంగిసైడ్ అన్నమాట. మనకు వచ్చినటువంటి కాయ మీద మచ్చను కంట్రోల్ చేస్తుంది, అన్ని విధాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ చూసినట్టయితే ప్రజెంట్ మన తోటలో పూత అనేది లేదు. ఇప్పుడు మచ్చకు మనం ఈ గెలియో సెన్సా ప్లాంటోమైసిన్ కొట్టిన తర్వాత త్రీ డేస్కి మలాతిన్ కొట్టుకొని కాయ కూడా ఏర్పించి ఏర్పాటు చేస్తాము. మీరు కూడా ఇప్పుడు ఫస్ట్ కాప్ అనేది మంచిగా పడ్డది చూడండి. ఫస్ట్ కాప్ అనేది అన్ని విధాలా మంచిగా ఉంది. అక్కడక్కడ మచ్చ ఉంది కాబట్టి ఈ మచ్చకు మందు కొట్టి దీని తర్వాత కంపల్సరీ రైతు కూడా ఫస్ట్ కాపు ఏర్పించుకోవాలి. నెక్స్ట్ మన అడ్డగోలు ఏర్పియొద్దు. కొట్టి ఏర్పించే ముందు మాత్రం కంపల్సరీగా మనం మలాతిన్ అనేది వాడాలి. మలాతిన్ వాడితేనే మనం కూలీలు అనేది వేరినప్పుడు కొమ్మలు ఇరగకుండా ఉంటది, అది మెత్తగా ఉంటది, తోట అనేది అన్ని విధాలా మంచిగా ఉంటది. కాబట్టి ఫస్ట్ ప్రతి ఒక్క రైతు కూడా గేలియో సెన్సా ప్లాంటోమైసిన్ రెండు కలుపుకొని కొట్టుకోవాలి. ఈ ప్లాంటోమైసిన్ అనేది ఎకరానికి వంద గ్రాములు, మన గేలియో సెన్స్ అనేది ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అనేది వాడుకోవాలి. కంపల్సరీ నూట ఇరవై లీటర్లు అనేది వాడాలి. ఇది ప్రతి ఒక్క రైతుకు తెలియజేస్తున్నాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓన్లీ గేలియో సెన్స్ అనే కాదు, కస్టోడీ అయినా వాడుకోవచ్చు, లేకపోతే బిఎస్ఎఫ్ కంపెనీ మార్విన్ అయినా వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు అన్నమాట. మనం ఈ మచ్చను కంట్రోల్ చేయడం కోసము దీన్ని వాడుకుంటేనే రైతుకు అనేది అన్ని విధాలుగా బెటర్గా ఉంటది. చూడండి ఏ విధంగా ఉందో మచ్చ అనేది. చూసినట్టయితే అన్ని విధాలుగా కూడా దీన్ని కంట్రోల్ చేసుకుంటేనే మనకు గిట్టుబాటు ధర అనేది మార్కెట్లో ఉంటది. కాబట్టి మనం దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేయడం కోసమే మన కోటే వారి గెల్లో సెన్సా, ఏరిస్ వారి ప్లాంటమైసిన్, ఈ రెండు కాంబినేషన్లు మనం వాడుకున్నట్టయితే మంచిగా ఉంటది. ప్రతి రైతు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మన శ్రీ గాయత్రి farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే అన్ని విధాలు కూడా నేను సమాధానాలు తెలియజేస్తాను. ధన్యవాదాలండి రైతు.